హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా మునగాకు పొడిని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి అయితే మీకోసం చేసి చూపెడతా చూడండి. ఈ మునగాకు హెల్త్కి అయితే చాలా మంచిది.
ఈ మునగాకులో పోషకాలు అధికంగా ఉంటాయి. దీంట్లో vitamin A, C, B six, magnesium, ఇనుము, కాల్షియం మరియు ప్రోటీన్ల మూలము రోగనిరోధక శక్తిని పెంచేది. దీనిలో పోషకాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడానికి సహాయపడతాయి. దీనివల్ల ఇన్ఫెక్షన్లు కూడా తగ్గుతాయి. చర్మము మరియు జుట్టు కూడా ఈ మునగాకు చాలా ఉపయోగపడుతుంది. ఇది జీర్ణశక్తిని కూడా పెంచుతుంది. గుండెకు సంబంధించిన వ్యాధులను కూడా తగ్గిస్తుంది. అట్లానే వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు కూడా ఈ మునగాకు చాలా ఉపయోగపడుతుంది వెయిట్ లాస్ కావడానికి. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇన్ఫెక్షన్ లాంటివి రాకుండా కూడా ఈ మునగాకు చాలా ఉపయోగపడుతుంది. అట్లనే కంటి సమస్యలు, మెదడుకు ఇంకా చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఈ మునగాకును చాలా వరకు తినడానికి ట్రై చేయండి. ఈ మునగాకును పప్పులో కూడా వేసుకొని తినొచ్చు. అట్లనే ఎక్కువగా దొరికినప్పుడు మునగాకు పొడి చేసుకొని స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మునగాకు పొడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తా, చూసేయండి. ఈ మునగాకునైతే నేను ఫ్రెష్ మునగాకునైతే తీసుకున్నా. ఆకు తెంపిన ఎమ్మటే దీన్ని అయితే వాటర్లో కడిగిన మనీ వాటర్ పోయేదాకా పక్కనైతే పెట్టుకోవాలి. ఈ ఒక్కొక్క ఆకు తెంపడానికి చాలా టైం పడుతుంది. అందుకని వాటర్ అంతా పోయిన తర్వాత ఆకుకి ఒక క్లాత్ లో చుట్టి వన్ డే వరకు ఆ క్లాత్ లోనే పెట్టేయాలి. తర్వాత ఆకులు కట్టెలు వేరుగా అవుతాయి. వాటిలో నుండి చిన్న చిన్న కట్టె పుల్లల్ని తీసేసి ఆకులనే తీసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని వాటిని అయితే కొంచెం ఆయిల్ పోసి ఇట్లా మనకు చేత్తో మెదుపుతే పొడి అయ్యేలాగా లో ఫ్లేమ్ లోనైతే వేయించుకోవాలి. ఒక రెండు ఒక్క స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. చూసారా, అట్లా చేత్తోటి రుబ్బు ఇట్లా అంటే అదైతే పొడి కావాలి. అట్లా పొడి అయిన తర్వాత ఇంకా దాన్ని అయితే తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒకటి నుండి రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, అట్లనే రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు,
దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకోవాలి.
వీటిని అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. దీంట్లో కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్ లోనే వేయించుకోవాలి వీటిని అయితే. ఇంక ఇప్పుడు ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక పిరికడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువగా వేస్తే వాటి ఫ్లేవర్ అంత ఎక్కువగా ఉంటుంది. అట్లనే నేను దీంట్లో ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నా. కారానికి సరిపడా ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. కారం ఎక్కువగా ఉంటే కూడా పొడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని దాన్ని కూడా లో ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఒకేసారి లో ఫ్లేమ్ లో ఫ్రై చేసుకొని ఇంకా ఇవి చల్లారిన తర్వాత వీటిని అయితే మిక్సీకి వేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని మరీ మెత్తగా కాకుండా బరుగ్గానైతే ఈ పొడిని అయితే పట్టుకోవాలి. మనం రోట్లో దంచితే ఎలా ఉంటుందో సేమ్ అలానే చేసుకోవాలి.
మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకునైతే వేసుకొని దాన్ని కూడా ఇట్లా పొడి పొడిగానైతే చేసుకోవాలి. మరీ మెత్తగా పట్టుకున్నా గానీ పొడి అంత టేస్ట్ ఉండదు. చూసారా, ఇట్లానైతే కచ్చపెక్కగా పట్టుకుంటే అది పంటి తగిలినప్పుడు దాని ఫ్లేవర్ మనకు అర్థమవుతుంది. ఇంకా దీన్ని అయితే అన్నంలో వేడి వేడి అన్నంలో కొని నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా మేమైతే ఎక్కువగా దీన్ని ఇడ్లీలలో సైడ్గా మునగాకు పొడి అట్లనే కరివేపాకు పొడి వేసుకొని అయితే తింటాము. ఇడ్లీలలో దోశలలో టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
టేస్ట్
దీన్ని ఒక వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని స్టోర్ చేసుకోవడానికి ఒక గాజు సీసాన్ని అయితే ఉపయోగించాలి. ప్లాస్టిక్ దాంట్లో పెట్టడం వల్ల దాని స్మెల్ పొడికి బట్టి మళ్ళీ పొడి స్మెల్ అనేది మారిపోతుంది.
లో
అందుకని నేనైతే దీన్ని ఒక గాజు సీసాలోనైతే స్టోర్ చేస్తున్నా. ఇది ఫ్రిడ్జ్ లో కాకుండా బయట పెట్టినా గానీ వన్ మంత్ వరకు అయితే ఉంటది. మేము వన్ మంత్ వరకు అయితే దీన్ని ఉంచం గానీ ఒక వన్ వీక్ టూ వీకులనే ఈ సీసా మొత్తం తినేస్తాము. మా పిల్లలకు కూడా చాలా ఇష్టము. అందుకని నేను వీలైనప్పుడల్లా ఈ మునగాకు పొడిని అయితే చేసి పెడతా. వాళ్ళు ఇడ్లీలలో చాలా ఎక్కువగా తింటారు. ఇట్లనే మీరు కూడా చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా హెల్త్ కి మంచిది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. అట్లనే మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటా. ఇంతే ఈ వీడియో. బాయ్.